యూట్యూబ్ ప్రేక్షక మహాశయులైన నాకంటే పెద్దవారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నాకంటే చిన్నవారికి నా ఆశీస్సులు. ఈరోజు మనం తిప్పతీగ గురించి చెప్పుకుందాం. తిప్పతీగ అందరికీ చాలామందికి తెలుసు. దాన్ని గుడూచి అంటారు సంస్కృతంలో. అది అమృతవల్లి, అంటే అమృతంలా పనిచేసే తీగ. అది చాలా రోగాలకి, ఇంచుమించుగా నైంటీ పర్సెంట్ రోగాలకి పనిచేస్తుందండి. చాలా మంచిది అది. మీరు తిప్పతీగ ఎవరైనా తీసుకోవచ్చు. కానీ హార్ట్ ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు, ఇసిట్రామ్ ట్యాబ్లెట్లు వాడేవారు ఆకుకూరలు తినకూడదు. అది ఇంగ్లీష్ వైద్యులు కూడా మనకు చెప్తారు, ఎలాగా ఆకుకూరలు తినకూడదని చెప్తారు. అందుకని ఇసిట్రామ్ ట్యాబ్లెట్లు మా వాడేవాళ్ళు మాత్రమే ఆకుకూరలు వాడకూడదు. తిప్పతీగ గురించి చెప్పుకుంటున్నాం ఇప్పుడు. ఆ తిప్పతీగ అనేది ఎక్కువగా చెట్ల మీద, డొంకల మీద పాకుద్ది. అది చిన్న ముక్క విరిసి అలా చెట్టు మీద పారేసినట్టయితే, లేకపోతే కింద పా పారేసిన దాని వేర్లు పూనుకుని అది బ్రతుకుద్ది. ఎక్కడైనా బ్రతకగలదు తిప్పతీగ. ఆ తిప్పతీగ యొక్క ఆకులు ఉంటాయి కదా, ఆకులు మనిషికి ఎంత బాగా పనిచేస్తుందంటే, కామెర్లతో ఇంకా డాక్టర్లు చనిపోతాడు ఇతను అని చెప్తారు కదా, ఇంకా లాభం లేదు, ఇంటికి తీసుకెళ్ళిపోండి అని చెప్తారు. వాళ్ళ వైద్యం వాళ్ళు చేస్తారు. చేసిన తర్వాత ఇంకా వారికి చేతులు ఎత్తేస్తారు. మన దగ్గర డబ్బులన్నీ లాగేస్తారు, చేతులు ఎత్తేస్తారు. పెద్ద పెద్ద హాస్పిటల్ అయితే చెప్పనవసరం లేదు, మీ అందరికీ తెలిసిందే, నేను వేరే చెప్పనవసరం లేదు ఈ విషయం గురించి. మళ్ళీ వాళ్ళు బాధపడతారు. కాబట్టి ఏంటంటే ఈ కామెర్లు, ముదిరిపోయిన కామెర్లు కూడా తగ్గిపోతాయండి. ఎలా అంటే ఆకులు ఏడు ఆకులు తీసుకోవాలి. పెద్ద ఆకుల్లాగా ఆకులు ఏడు ఆకులు తీసుకోవాలి. ఉదయం పరగడుపున మధ్యాహ్నం ఏడు ఆకులు, మళ్ళీ సాయంత్రం ఏడు ఆకులు. అంటే ఉదయం ఆరు గంటలకి ఒకసారి, మధ్యాహ్నం రెండు గంటలకి ఒకసారి, మళ్ళీ రాత్రి పది గంటలకు ఒకసారి, అంటే ఎనిమిది గంటల గ్యాప్ ఉండాలి. ఆ గ్యాప్లో ఉదయం ఆరు గంటలకి పరగడుపున ఏం చేస్తారంటే ఆ ఏడు ఆకులు తీసుకుని అవి సన్నికాయ మీద మెత్తగా నూరండి. మొత్తం మిక్సీలో కానీ లేలోలాగా మెత్తగా నూరాలి, మెత్తగా రుబ్బాలి. తక్కువ నీళ్ళేసి బాగా మెత్తగా నూరాలి. ఆ నూరింది ఆవు మజ్జిగ పల్చగా, అంటే చల్ల అనేవారు పూర్వం, ఆ చల్ల అన్నమాట. బాగా గిలకొట్టి అందులో ఉన్న వెన్నని తీసేయాలి. అసలు వెన్న రాకూడదు. అలాగే చిన్న చిన్న పలుకులు ఉంటాయి కదా, అవి కూడా తీసేయాలి. అంటే వడకెట్టాలన్నమాట. అంటే గుడ్డను వడకెట్టాలి. గుడ్డలో మనం వడకెట్టుకోవాలి. ఆ వడకెట్టింది మజ్జిగని చప్పిడిదే, అందులో ఉప్పు కలపకూడదు, ఉత్తి మజ్జిగే ఆ చల్ల అన్నమాట. ఆ చల్లలో ఈ ముద్ద కలపాలి. ఇది మనం నూ నూరాం కదండి, ఆ నూరిన ముద్దని మనం ఏంటంటే బాగా కలపాలి. కలిపింది ఒక గలాసుడు, అంటే టూ హండ్రెడ్ ఎంఎల్ నుంచి టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు కూడా తీసుకోవచ్చు. అంటే పల్చగా ఉండాలి చల్ల. చల్ల అంటే అందరికీ తెలుసు, మన పెద్దోళ్ళకి అందరికీ తెలుసు, ఇప్పుడు కోళ్ళకి తెలియడం లేదు, తెలదేమో కానీ చల్ల అంటారు దాన్ని. చల్లకామ, చల్లకామ ఉంటుంది కదా, ఇలా తిప్పుతాం మనం చల్లకామని. ఇదివరకే తాడేసి ఇలా లాగేవాళ్ళు, ఇప్పుడు అవన్నీ పోయినాయి. ఇప్పుడు ఏ కొత్తగా వచ్చి ఎలా నొక్కుతుంటే చాలు, అది గుండ్రగా తిరిగేస్తుంది, తయారైపోతుంది, పైకి వెన్న వచ్చేస్తుంది. అదే మొత్తం మీద చల్లకామతో గిలకొట్టింది ఆ పల్సటి మజ్జిగ గుడ్డను వడకెట్టి అందులో ఈ ఏడు ఆకుల ముద్దనే అందులో కలిపి ఎనిమిది గంటల గ్యాప్ చొప్పున రోజుకి మూడు పూటలా తీసుకున్నట్లయితే కామెర్లు మూడు రోజుల్లో సూర్యుని కప్పిన మేఘం వలె తొలగిపోతాయండి. అంత పవిత్రత ఉంది. అందుకే అమృతవల్లి అన్నారు. ఆ పేరే అమృతవల్లి అసలు. తర్వాత మనం తిప్పతీగ అంటాం, అలాగే గుడూచి అంటారు. అది చాలా మంచిది, అది ఎవరికైనా పట్టచ్చు. అలాగే దానికి కాడ ఉంటుంది, కాండం, అలాగే వేరు దుంప కూడా ఉన్నాయి ఉంటాయి, దుంప కూడా ఉంటుంది. ఆ దుంప కూడా నూరి ఆ దుంపని ఇంచుమించుగా ఒక ఇరవై గ్రాములు దుంపని తీసుకుని నూరి మజ్జిగలో కల్పించినట్లయితే అప్పుడు కూడా కామెర్లు తొందరగా తగ్గుతాయి. అలాగే తిప్పసత్తు అని తయారు చేస్తారు. అంటే తిప్ప తీగ ఉంటుంది కదా, లోవంటి తీగ తీసుకోవాలి, ముద్ర తీగ తీసుకుని పైనున్న తొక్క తీసేసి లోపలిది మెత్తగా దంచాలి, లేకపోతే రుబ్బాలి. ఆ రుబ్బిన దాన్ని నీళ్ళలో వేసి పిసికి వడకెట్టి పై పిప్పೆ అంతా పారేసి ఆ నీళ్ళని ఒక కుండలో వేసి లేదా ఒక పెద్ద పళ్ళెంలో, స్టీల్ పళ్ళెంలో వేసి అది అలాగా పెట్టినట్టయితే కిందకి ఆ దాంట్లో ఉన్న సత్తు కిందకి తెల్లగా దిగుద్ది, పై నీరు వస్తుంది నల్లగా కొంచెం. ఆ నీటిని వంపేసి ఇది ఎండబెట్టాలి, బాగా ఎండనివ్వాలి. అది ఎండిన తర్వాత పౌడర్ చేసుకుని ఆ పౌడర్ కూడా చంటి పిల్లలకి కానీ పెద్దోళ్ళు కానీ కొంచెం తేనె కలిపి ఉదయం, మధ్యాహ్నం, రాత్రి భోజనానికి ముందు వేసుకున్నట్లయితే జ్వరాలు రాకుండా వంద సంవత్సరాల గ్యారంటీగా బతుకుతారని మన శాస్త్రాలు చెప్తున్నాయి. శాస్త్రాన్ని నమ్మాలండోయ్. కాబట్టి ఆ గుడిచి అంత మంచి పని చేస్తుంది తిప్పతీగ. అలాగే తిప్పతీగని కొన్ని రకాల దోషాలు తగులుతుంటాయి మనకి. అటువంటప్పుడు మన ఇంటి దగ్గర తిప్పతీగని ఒక చిన్న కుండీలో కానీ అలా కానీ పెంచినట్లయితే ఏమీ లేదు, చిన్న మొక్క చిన్నది తెండే, దాన్ని రబ్బు ఇరిసి తెచ్చి ఆ గుచ్చండి చాలు, ములిచేస్తుంది. కొన్ని రకాల ఇంట్లో ఉన్న దోషాలు తొలగిపోతాయండి. అంత పవిత్రత ఉంది. అలాగే ఆ వేరు ఉంటుంది కదా, దానికి తిప్పతీగ వేరు ఉంటుంది. ఆ వేరు తీసుకోండి, చిన్న ముక్క ఆదివారం పుష్యమి నక్షత్రంలో ఆ వేరు తీసుకుని ఆ వేరుని ఒక తావీజ్, మీ ఇష్టం, వెండిదవ్వచ్చు, లేకపోతే రాగిదవ్వచ్చు, ఏదో ఒకటి తావీజ్ తీసుకుని అందులో పెట్టి దేవుడి దగ్గర పెట్టి నమస్కారం చేసుకుని అది మనం కట్టుకున్నట్లయితే చేతికి ఎలా కట్టుకోవచ్చు, లేకపోతే మొలక కట్టుకోవచ్చు, మెడలో కట్టుకోవచ్చు. ఆ తావీజుని కట్టుకున్నట్లయితే ఎటువంటి దోషాలు కూడా మనకి తగలవు. మన బ్రెయిన్ కూడా మంచిగా ఉంటుందండి. అంటే అందులో ఉన్న శక్తి అటువంటిది.
అదనమాట తిప్పతీగలో అంతా ఇది ఉంది. అలాగే తిప్పతీగ కషాయం, ఆకులు, కాండం, తీగ కషాయం కాసుకు తాగినట్లయితే జ్వరాలు తగ్గుతాయి. ఆ కషాయంలో మిరియాలు, పిప్పళ్ళు, శొంఠి, ఒక అర చెంచా అర చెంచా చూర్ణం అందులో కలుపుకొని ఒక అర చెంచా పసుపు కూడా కలుపుకొని తాగినట్లయితే జలుబుతో వచ్చిన జ్వరాలు, గొంతుక నొప్పితో వచ్చిన జ్వరాలు, టైఫాయిడ్ జ్వరాలు, ఇటువంటి చాలా రకరకాల జ్వరాలు, వైరస్ జ్వరాలు, దోమకాటు వల్ల వచ్చే జ్వరాలు, ఇవన్నీ కూడా తగ్గుతాయి. అది ఎప్పుడో మన పూర్వీకులు, మన మహర్షులు గ్రంథాల్లో నిక్షిప్తం చేసి ఉంచారు. అది మనం అలాగ అది మనం తెలుసుకోవాలి. మంచి వ్యక్తులు మీకు మంచి మాటలే చెప్తారు. అందుకే మంచి స్నేహితుడైనా ఉండాలి, మంచి పుస్తకమైనా ఉండాలంటారు మన పెద్దలు. కాబట్టి మీరు అలాగ చేసినట్లయితే మీకు తప్పకుండా కూడా సర్వ రోగాలు కూడా తగ్గుతాయి. అలాగే షుగరు షుగర్ ఉన్న వాళ్ళకి కంపల్సరీ ఈ తిప్పతీగ యొక్క కషాయంలో కొంచెం మిరియాల చూర్ణం కలుపుకొని, కొంచెం పసుపు చూర్ణం కలుపుకొని తాగినట్లయితే వాళ్ళకి షుగర్ కూడా కంట్రోల్గా ఉంటుందండి, చాలా కంట్రోల్గా ఉంటుంది. అది కూడా మీకు దగ్గరలో ఉన్న ఆయుర్వేద వైద్యుల సలహాలు తీసుకుని మీరు ఆయుర్వేద వైద్యులు సలహాలతో మీరు పాటించి వారితో స్నేహభావంగా ఉండి ఆయుర్వేద సలహాలు పాటించండి. వారు చెప్పినట్లు మీరు చెయ్యండి, వారి సలహాలు తీసుకోండి, వారు చెప్పినట్లు చెయ్యండి. మీకు సమస్త రోగాలు కూడా తగ్గుతాయి, అది సత్యం. అలాగే తిప్పసత్తు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అవి దగ్గరలో ఉన్న ఆయుర్వేద వైద్యులను కూడా మీరు తెలుసుకుని వారితో స్నేహభావంగా ఉండి తెలుసుకోండి, తెలుసుకుని అవి పాటించండి. మీ అందరికీ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. అలాగే గంట నొక్కండి, కొట్టండి, గంటను కొట్టండి. అలాగే లైక్లు కంపల్సరీ చేయండి. అలాగే మీరు కామెంట్లు పెట్టండి. అంటే మీకు ఏదన్నా సలహాలు కావాలంటే కామెంట్ పెట్టండి. కామెంట్లు నేను చెప్తాను, అది మీరు తప్పకుండా మళ్ళీ మీరు చూడండి. మీరు ఎప్పుడు కామెంట్ పెట్టినా పర్లేదు, నేను మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాను. మీకు ఏ సలహాలు కావాల్సినా నేను చెప్తాను.
ఎందుకంటే ప్రజలకు ఉపకారం చేయడమే మంచిది, పరోపకారం చాలా మంచిదని నా ఉద్దేశం. మా గురువులు కూడా పరోపకారం చేయమని చెప్పారు. అందుకే నేను యూట్యూబ్ ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా ఆయుర్వేద సలహాలు చెప్తున్నాను. ఈ ఆయుర్వేద చిట్టకాలు కాదు, ఆయుర్వేదం ఇది మీకు చెప్పేది మహర్షులు చెప్పేది నేను చెప్తున్నాను, అంతేగాని వేరే వేరేగా మీకు చెప్పడం లేదు. నేను చెప్పేదంతా కూడా సత్యం. మీకు కావాలంటే బసవరాజీయంబు అనే గ్రంథం ఉంటుంది, అది చదవండి. లేకపోతే అలా వస్తుగుణ దీపిక ఉంటుంది, అది కూడా మీరు చదవండి. వస్తుగుణ ప్రకాశిక అనే ఒక పుస్తకం ఉంటుంది, ఒక గ్రంథం ఉంటుంది, అది కూడా చదవండి. అవన్నీ కూడా తాటాకుల గ్రంథాల మీద రాసినవే. ఇప్పుడు ఏంటంటే కొంతమంది ప్రింట్ చేస్తున్నారు ప్రెస్సల్లోని. కాబట్టి మీరు తప్పకుండా ఈ మన ఈ Venkanna Dora Ayurveda ఆయుర్వేద ఛానల్ని మీరందరూ కూడా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం.